Arogyamasthu YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది స్త్రీల పాలు వృద్ధి చెందుటకు breast milk promoters. Delivery అయిన తర్వాత కొందరు మహిళలకు పాలు తక్కువగా ఉంటాయి, కొందరికి అస్సలు రావు, కొందరికి ఎక్కువగా ఉంటాయి. సమృద్ధిగా ఉన్న వాళ్ళకేం పర్వాలేదు, లేని వాళ్ళకు ఎవరికైతే తక్కువ పాలు పడ్డాయో బేబీకి సరిపోవడం లేదో అప్పుడు నేను చెప్పిన యోగాలు చేయండి. మీకు వితిన్ 4-5 రోజుల్లో కానీ వారం రోజుల్లోనూ స్టార్ట్ అవుతుంది. ఆముదమాకులను వెచ్చజేసి స్తనాలపైన ఆముదమాకులను ఆముదం నూనెతో వేసి బాగా వెచ్చజేయండి. దాన్ని బ్రెస్ట్ మీద కానీ కడుతూ ఉండాలి. అలా రోజు కానీ కడుతూ ఉంటే పాలు వృద్ధి చెందుతాయి. నెక్స్ట్ రెండవ యోగం నేల గుమ్మడి. నేల గుమ్మడి అనేది ఆయుర్వేదిక్ స్టోర్లో కూడా దొరుకుతుంది. దాన్ని ఒక చెంచా ఆవు వెన్న మరియు చక్కెర, ఆవు వెన్న చక్కెర ఆ పొడి మూడు కలిపి కానీ తీస్తుంటే పాలు వృద్ధి చెందుతాయి. జీలకర్ర దోరగా వేయించింది అర చెంచా నెయ్యి కలిపి రోజుకు 2 సార్లు సేవించవలెను. జీలకర్ర దోరగా వేయించింది అర చెంచా ఆవు నెయ్యి కలిపి రోజుకు 2 సార్లు సేవించవలెను. దీనివల్ల డెలివరీ అయినప్పుడు మహిళలకు గర్భాశయంలో కొన్ని ఏమైనా చెడు పదార్థాలు ఉండిపోయి ఉంటాయి, దానివల్ల అది కూడా శుద్ధి అవుతుంది. ప్లస్ బేబీకి కూడా పాలు అనేది పడటం జరుగుతుంది 5-6 రోజుల్లో. ఓకే, జీలకర్ర యోగం చాలా బాగుంటుంది. వైట్ డిశ్చార్జ్ ఉన్న వాళ్ళు కూడా జీలకర్రను బాగా గుప్పడి తీసుకొని రోజంతా కొద్ది కొద్దిగా తింటూ ఉంటారు, దాంతో కూడా తగ్గుతుంది అనమాట. ఇప్పుడు మీరు ఆవు నెయ్యిలో కలిపి 2 సార్లు సేవించిన దీని గర్భాశయ ప్రాబ్లం ఏమి ఉన్నదో అవి తగ్గిపోతుంది అనమాట. నెక్స్ట్ తామర గింజల చూర్ణం. తామర గింజలు ఆయుర్వేదిక్ సోతే దానిలో పాలలో కలుపుకొని ఒక స్పూను తాగుతున్నా కూడా బాగా పనిచేస్తుంది. స్తనాల వృద్ధి, పాలు పెరుగుతాయి, బ్రెస్ట్ ఇంప్రూవ్మెంట్ కూడా జరుగుతుంది దీనివల్ల. తామర గింజల పొడి సమంగా పటికి బెల్లం కలుపుకొని దీన్ని పాలల్లో కలిపి తాగేదానివల్ల స్తనాలు పాలు అభివృద్ధి చేయను. నార్మల్గా బ్రెస్ట్ సైజ్ తక్కువ ఉన్న ఫీల్ అవుతున్న వాళ్ళు, ఇంక్రీజ్ కావాలనుకున్న వాళ్ళు కూడా ఇది కొద్ది రోజులు వాడండి, మీరు అనుకున్నది జరుగుతుంది. మీరు దీంతోపాటు రెడ్డివారి నానవాలు అని ఉంటుంది, పచ్చబొట్ల చెట్టు, దాని ఆకులు వచ్చి పప్పులాగా వండుకొని తిన్నా కానీ దాంతో పాలు పడతాయి. మన దొండాకు రసం అని ఉంటుంది, చెట్ల కలుపు ఉంటుంది కాకి దొండ, ఆ ఆకు రసం బియ్యంలో నానబెట్టి ఆ బియ్యాన్ని పొడి చేసుకొని ఉదయం సాయంత్రం ఒక చెంచా పాలల్లో కలిపి వాడినా కూడా పాలు పడతాయి. ఇవన్నీ యోగాలు చేయండి, లాభం పొంది ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నమస్తే.